Power star Pawan Kalyan ప్రస్తుతం చేస్తున్న చిత్రం కాటమరాయుడు. దర్శకుడు డాలీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతుంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ వేరే ఏ సినిమా షూటింగ్లు పెట్టుకోకుండా ఈ కాటమరాయుడు పైనే దృష్టి పెట్టారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్లోని ramoji film city లో జరుగుతుంది. అక్కడ రూపొందించిన ప్రత్యేకమైన రైల్వే స్టేషన్ సెట్టింగ్లో భారీ ఫైటింగ్ సీన్స్ చేస్తున్నారట. ప్రముఖ స్టంట్ కొరియోగ్రాఫర్లైన రామ్ లక్ష్మణ్లు ఈ పోరాట సన్నివేశాన్ని కంపోజ్ చేస్తున్నారట. ఈ సినిమాలో కీలక సమయంలో వచ్చే ఈ ఫైట్ పవన్ అభిమానులు తెగ అలరించనుందట. ప్రముఖ నిర్మాత శరత్ మరాఠ్ నిర్మిస్తున్న ఈ సినిమా పూర్తిగా ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో సాగే రొమాంటిక్ ఎంటర్టైన్గా ఉండనుంది. తమిళంలో అజిత్ నటించిన వీరం సినిమాకు రీమేక్గా వస్తున్న ఈ సినిమాలో పవన్ సరసాన శృతి హాసన్ హీరోయిన్గా నటించనుంది. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాదికి రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. మరి ఫ్యాక్షన్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంతో పవన్ ఎన్ని రికార్డులు బద్దలు కొట్టనున్నాడో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.